Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసానండి. మనకి మున్సిపల్ కార్పొరేషన్లో అయితే భారీగా అయితే పర్మనెంట్ ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది ఆఫీసర్ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. దీనికి అర్హత మనకి డిగ్రీ అని చెప్పుకోవచ్చు అండి. జీతం వచ్చేసి నలభై వేలు జీతం అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికైతే ఒకటో పరీక్ష ఉంటుంది. లెఫ్ట్ సెట్ అయ్యే జాబ్స్ కాబట్టి మీరైతే ముందుగానే ప్రిపరేషన్ అయ్యి దీనికి జాబ్కి అయితే అప్లై చేసుకొని ముందుగానే ప్రిపరేషన్ అయ్యి ఉంటే కనుక మీరు జాబ్ అయితే ఖచ్చితంగా అయితే సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు యూస్ చేయండి. దీంట్లో అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. మీరైతే కామెంట్ రూపంలో అయితే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను వెంటనే దానికి సంబంధించి అయితే రిప్లై అందుబాటులో ఉంటే కనుక నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. మనం మెయిన్ టాపిక్కి వెళ్ళిపోవచ్చండి. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక మున్సిపల్ కార్పొరేషన్లో అయితే భారీగా అయితే పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ latest municipal corporation notification two thousand twenty four అని చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల ఉద్యోగులు ప్రభుత్వం ప్రభుత్వం భారీ శుభవార్త చెప్తుందని చెప్పుకోవచ్చు. నోటిఫికేషన్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే సెక్షన్ ఆఫీసర్ విభాగంలో అయితే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మొత్తం నూట ఎనిమిది ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్కి సంబంధించి అయితే అప్లై చేసుకోవాలన్న వారికి అయితే డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అండ్ డిగ్రీలో అయితే ఎనీ గ్రూప్ అని చెప్పుకోవచ్చు. సెలెక్ట్ అయిన వారికి అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం జీతం అయితే ఇస్తారు. ఈ జాబ్స్కి అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయితే ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే నేను తెలియజేస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే పూర్తి వరకు చూసండి. ఆర్గనైజేషన్ చూసుకుంటే ఇక్కడ మనకి మున్సిపల్ కార్పొరేషన్ చెప్పుకోవచ్చు. జాబ్ రోల్ వచ్చేసి సెక్షన్ ఆఫీసర్ అని చెప్పుకోవచ్చండి. ఈ ఖాళీ వచ్చేసి one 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 nought eight ఉన్నాయండి. మొత్తం నూట ఎనిమిది. విద్యార్హత వచ్చేసి డిగ్రీ అండి. అనుభవం అయితే అవసరం లేదు. వయసు అయితే eighteen to forty eight forty two years అయితే ఇచ్చారు. దీంట్లో అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే five years age relaxation and O B C వాళ్ళకైతే త్రీ ఇయర్స్ అని చెప్పుకోవచ్చు. ఎంపిక విధానం అయితే రాత పరీక్ష అండి. ఇక్కడ ఆర్గనైజేషన్ చూసుకోవచ్చు. మున్సిపల్ కార్పొరేషన్ అయితే సెక్షన్ ఆఫీసర్ అంటే దాంట్లో అయితే మనకి మ్యాప్ ఉంటుందండి. మ్యాప్ ప్రకారం అయితే మ్యాప్ గీసిన చోటు నుంచి అయితే మనం మున్సిపల్ ఆఫీసర్గా అయితే పనిచేయాల్సి ఉంటుంది. ఎంతవరకు అని చెప్పేసి ఉంటుందండి ప్లేస్. అక్కడ వరకు అయితే మనం చూసి అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ ఫీజు చేసుకోవచ్చండి. జాబ్స్కి అప్లై చేసుకున్న వారికి అయితే ఒక రూపాయి కూడా అప్లికేషన్ ఫీజు అయితే కట్టవలసిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఒక రూపాయి కూడా కట్టవలసిన లేదు. మిగతా వారికి అయితే వంద రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే కట్టవలసి ఉంటుంది. ఇక్కడ వయసు అయితే చూసుకోవచ్చు. మనకు అప్లై చేసుకున్న వారికి అయితే eighteen to forty two years మధ్యలో అయితే ఉండాలి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ చెప్పాను కదండి. జీతం చూసుకోవచ్చండి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే మనకి నలభై వేల వరకు అయితే జీతం ఇస్తారు. ఇక్కడ ఎంపిక విధానం చూసుకున్న వారికి, అప్లై చేసుకున్న వారికి అయితే రాత పరీక్ష అయితే నిర్వహిస్తారు. నలా అందులో మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక్కడ సెలెక్ట్ అయిన వారికి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే జాబ్ అయితే మనకి ఇస్తారు. అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చేసి మనకి ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే డేట్ అయితే ఇస్తారు. ఇక్కడైతే పీడిఎఫ్ అప్లై లింక్ అయితే నేను ఇక్కడ చూసుకోవచ్చు, అప్లై చేసే విధానం చూసుకోవచ్చు. ఇక్కడ ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్నవారు ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై అఫీషియల్ వెబ్సైట్లో అయితే అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అయితే అప్లై చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దాని ద్వారా అయితే మీరు అయితే అప్లై చేసుకొని జాబ్స్ అయితే అప్లై చేసేసుకోవచ్చు. లేకపోతే దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి మ్యాక్సిమం అయితే ల్యాప్టాప్లో అయితేనే ఓపెన్ అవుతుందండి, ఈ మొబైల్ అయితే ఓపెన్ కాదు. దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి అయితే మీరు అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే నేను పూర్తి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్గా అయితే ఇచ్చాను. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. Okay friends, good luck all of you.